హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము వినాయకుడి వీడియో తీస్తున్నాం. ఇప్పుడైతే వినాయకుడు ఇక్కడికి వస్తుంది, డప్పులు హారాలు తీసుకొని వస్తారు. ఇప్పుడైతే ట్రాలీ దిగింది. ఇప్పుడు వినాయకుడిని తీసుకొస్తున్నాం. అన్ని సామాన్లు అయితే ఇప్పుడు తీస్తున్నాం చూడండి. డప్పులు
తీసినా నువ్వు అప్పటిది
ఇప్పుడు వినాయకుడిని దించుతున్నారు.
మైక్ పెట్టి కొట్టుకుంటే అయిపో కావచ్చు మనం కదా కదా.
ఫుల్ వాన పడుతుంది ఫ్రెండ్స్, అందుకే తొందర దింపుతున్నారు.
వర్షం పడుతుందా? దింపుతాను. చిన్న వినాయకుడు ఏదో అయితే ఇలా.
ఇప్పుడైతే తీశారు. ఇక్కడ అందరూ వాన పడుతుందని మంగళహారాలు తొందర తెచ్చి ఇక్కడ పెట్టారు చూడండి. ఇదంతా అక్కడ మొత్తం రూమ్ వినాయకుడి కోసమే. ఇప్పుడైతే బయట పెట్టాము. పూజ అయ్యాక బయట పూజ అయ్యాక లోపల పెడతాం. లోపల పూజ అయ్యాక ఇక సాయంత్రం. ఇప్పుడు చూడండి అక్కడ వినాయకుడు పెట్టారు. పూజ అయిపోయింది. మొహం కూడా తీశారు చూడండి. ఇక్కడ అయితే ఇప్పుడు అందరూ వీడియోలు తీస్తున్నారు, అందరూ తీస్తున్నారు. చుట్టుపక్కల అక్కడ ఒకరు తీస్తున్నారు, ఇక్కడ ఒకరు తీస్తున్నారు. ఇప్పుడైతే ఫోటో వచ్చింది. పూజ అయిపోయింది. ఇప్పుడు ప్రసాదం అయితే పెడుతున్నారు. పులిహోర, స్వీట్ అన్నం, సేమియా, ఉప్మా, స్వీట్ పెడుతున్నారు. ఇవన్నీ నేను తినలే. తర్వాత అక్షంతలు వేసి అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. తర్వాత పసుపు కుంకుమ వేసి డెకరేషన్ చూడండి, మొత్తం బెలూన్స్, ఫ్లవర్స్, ఆకులు. వీడియో అయితే నచ్చినట్టయితే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.